దశరథుడికి కైకేయి ఎసెట్ అని చెప్పేసి తను ఫీల్ అవ్వడం జరిగింది. బట్ అల్టిమేట్గా లాస్ట్ మినిట్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక తనకి అది లైబిలిటీ కింద మారడం జరిగింది. నేను ఓన్లీ రామాయణానికి మనీకి లింక్ చేస్తున్నాను అనుకుంటే కనుక చాలా మంది తప్పులో కాలేసినట్టు కింద లెక్క. మనం జీవితంలో పైకి ఎదగాలి అంటే కనుక మెరిట్ అనేటువంటిది కావాలి. MERIT అని చెప్పేసి అని, M for money, E for energy or effort, R for relationships, I for intelligence or intellectuality and T for time అని చెప్పేసి అని.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన భారతీయులందరికీ చాలా శుభకరమైన రోజు. అది ముఖ్యంగా మన హిందువులందరికీ చాలా గొప్ప రోజు. ఎందుకంటే ఈరోజు అయోధ్యలో శ్రీరాముడి యొక్క మందిరంలో శ్రీరాముడి యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కాబోతుంది. మనందరం చిన్నప్పటి నుంచి శ్రీరాముని యొక్క స్టోరీ వింటూనే ఉన్నాం. మనందరం చిన్నప్పటి నుంచి రామాయణాన్ని వింటూనే ఉన్నాం. కానీ ఈ రామాయణంలో చాలా మంచి ఫైనాన్షియల్ లెసన్స్ ఉన్నాయన్న సంగతి మీకు తెలుసా? సో ఈ రామాయణంలో ఉన్న ఫైనాన్షియల్ లెసన్స్ ఏంటో తెలుసుకోవడం కోసం let's ask Rao గారు. బాలకాండ, ఇది రామాయణంలో మొదటి కాండ. ఇందులో దశరథ మహారాజుకి పిల్లలు పుట్టట్లేదు అని బాధలో ఉన్నప్పుడు తన గురువైన వశిష్ఠ మహర్షి పుత్రకామేష్టి యాగాన్ని స్టార్ట్ చేయమని చెప్తారు. సో ఈ యొక్క యాగ ఫలితం వల్ల రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అనే నలుగురు పిల్లలు పుడతారు. ఇక్కడ నుంచి సీతారాముల యొక్క కళ్యాణం ఎలా జరిగింది అన్నంత వరకు ఇందులో చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు వాల్మీకి మహర్షి. సో దీని నుంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో జనరల్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే కనుక కేవలం డబ్బు రిలేటెడ్ అని చెప్పేసి అని చాలామంది అనుకుంటారు. బట్ ఓవరాల్గా కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చూసేటప్పుడు ఏంటంటే రిలేషన్షిప్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, నెట్వర్కింగ్ కావచ్చు, లీడర్షిప్ కావచ్చు, ఆ తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి కావచ్చు, ఫిట్నెస్ అండ్ హెల్త్ గురించి అని చెప్పేసి అని మనం కాంప్రహెన్సివ్గా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో మనీ రిలేటెడ్, ఓకే ఇప్పుడు ఈ షో చూసుకుంటే కనుక నేను ఓన్లీ రామాయణానికి మనీకి లింక్ చేస్తున్నాను అనుకుంటే కనుక చాలామంది తప్పులో కాలేసినట్టు కింద లెక్క. మందులో మనం చూడాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే ఫ్యామిలీ తాలూకా గ్రోత్ ఏంటి, సొసైటీ తాలూకా గ్రోత్ ఏంటి, and at the same time మన కాంట్రిబ్యూషన్ టు the society ఏంటి అనేటువంటిది కీలకంగా చూడాల్సినటువంటి అవసరం. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కొంతమంది రాజకీయ నాయకులు ఏంటి అంటే కనుక వాళ్ళ తాలూకా బ్రాండ్ బిల్డింగ్ ఏదైతే ఉంటుందో, లేదంటే నెరేటివ్స్ ఏవైతే చేస్తూ ఉంటారో, లేదంటే వాళ్ళ తాలూకా మెసేజ్ని తీసుకెళ్ళాలి అనుకునేటప్పుడు ఏదైతే ఉంటుందో కాంప్రిహెన్సివ్గా చేయడం జరుగుతూ ఉంటుంది.
అవును.
సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు ఏంటి అంటే డిఫరెంట్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నిటికీ తిరుగుతున్నారు.
అవును.
అదే రకంగా మన కేసీఆర్ గారు ఏంటంటే అప్పట్లో యాగాలు యజ్ఞాలు అనేటువంటి చేయడం జరిగింది.
అవును.
ఇదంతా కూడా ఏంటి అంటే నెరేటివ్ బిల్డ్ చేయడానికి అండ్ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ టైప్ ఆఫ్ సలహాలు ఇవ్వడం వల్ల, మంచి సలహాలు ఇవ్వడం వల్ల ఆ బ్రాండ్ బిల్డింగ్ అనేటువంటి జరుగుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు నేను దీని నుంచి నెరేటివ్ తీయాల్సి వచ్చినప్పుడు మనం జీవితంలో పైకి ఎదగాలి అంటే కనుక మెరిట్ అనేటువంటిది కావాలి. MERIT అని చెప్పేసి అని, M for money, E for energy or effort, R for relationships, I for intelligence or intellectuality and T for time అని చెప్పేసి అని. సో ఈ మెరిట్ అనేటువంటిది ప్రాపర్గా ఉంటే కనుక డెఫినెట్లీ మనం రామాయణం నుంచి ఏది నేర్చుకున్నా కూడా మనం ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఈజీగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అందులోకి ఇప్పుడు మనం బాలకాండ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు దశరథులు లాంటి వాళ్ళకే కొన్నిసార్లు డైలమా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏంటి అంటే మహర్షుల తాలూకా హెల్ప్ అనేటువంటి తీసుకోవడం జరిగింది.
అవును.
సో ఇక్కడ ఏంటి అంటే ఒక కోచ్ కావచ్చు, ఒక ఎక్స్పర్ట్ కావచ్చు, ఒక అడ్వైజర్ కావచ్చు, మంచి సలహాదారులు ఉంటే కనుక కేవలం money related kind of growth మాత్రమే కాకుండా కాంప్రిహెన్సివ్ గ్రోత్ అనేటువంటిది వస్తుంది. ఆ కాంప్రిహెన్సివ్ గ్రోత్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు పర్సనాలిటీ కానీ, లీడర్షిప్ కానీ, రిలేషన్షిప్ కావచ్చు, కెరియర్ అండ్ బిజినెస్ కావచ్చు, ఫైనాన్సెస్ కావచ్చు, లీగాలిటీ కావచ్చు, రిలీజియస్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, ఫిట్నెస్ అండ్ హెల్త్ కావచ్చు. సో ఇలాంటి కాంప్రిహెన్సివ్ అడ్వైజర్స్ అనేటువంటిది ప్రతి మనిషికి అవసరం అవుతుంది అని చెప్పేసి. ఇవన్నీ ప్రాపర్గా ఉంటేనే మనం సంపాదించినటువంటి రూపాయిని మనం అనుభవించడానికి ఉంటుంది, మన ఫ్యామిలీ మెంబర్స్ అనుభవించడానికి ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇంకొక పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కొన్నిసార్లు మన మీద మనకు డౌట్ ఉండొచ్చు.
అవును.
ఆ డౌట్ని ఎలా అంటే మనం మెంటర్స్ కావచ్చు, కోచెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓకే నీ డౌట్ జస్టిఫైబుల్లా కాదా, లేదా ఇది కేవలం నువ్వు అనుకుంటున్నంత వరకే డౌట్ ఉందా, లేదు ఇంకా దాటి ఇంకేమైనా అడిషనల్గా మనం చేయగలము అనేటప్పుడు ఈ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మన దగ్గర ఉండేటువంటి ఆలోచనలు పరిమితమే ఉంటాయి. బట్ మనకు తెలియనటువంటి విషయాలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్నిటికీ గూగుల్ ఆన్సర్ ఇచ్చినా కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. సో దాని తాలూకా ఫ్లెక్సిబిలిటీ ఏవైతే ఉంటాయో అవన్నీ మన తాలూకా మెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా ఉపయోగపడతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. And at the same time కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ మనకి ఉన్న మన తాలూకా అడ్వైజర్స్ మీద కూడా అదే టైప్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది వాళ్ళ మీద ఉంచితే వాళ్ళు మన కోసమే చేస్తున్నారు, మన మంచికే చేస్తున్నారు, మన బ్రాండ్ బిల్డింగ్ కోసమే చేస్తున్నారు, మన మంచి ఆర్థిక స్థితిగతుల కోసం చేస్తున్నారు అనేటువంటి థాట్ ప్రాసెస్ని మనం ఉంచుకోగలిగితే కనుక మంచి సలహాదారులు కావచ్చు, అడ్వైజర్స్ కావచ్చు, లేదంటే టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే అనుకుంటున్నామో ఇదంతా కూడా చాలా ప్రాపర్గా ఉంటుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి యంగర్ జనరేషన్కి వచ్చేటప్పటికి ఏంటంటే నేను ఏదో గూగుల్లో బ్రౌజ్ చేసుకుంటాను, చాట్ జీపీటీని అడుగుతాను, సో దాని నుంచి సలహాలు తీసుకుంటాను అనుకునేటప్పుడు మొత్తం మనం పెట్టే ఎఫర్ట్ అంతా కూడా, మనం పెట్టే టైం అంతా కూడా ఏంటంటే దీనికోసం వెళ్ళిపోతుంది. బట్ ఎగ్జిక్యూషన్కి వచ్చేటప్పటికి ఏంటంటే మన తాలూకా టీం అనేటువంటిది మనకు కావాలి. అట్ the same time మనం సలహాల గురించి కావచ్చు, ఎగ్జిక్యూషన్ గురించి కావచ్చు, సో ఈ రెండింటిని మనం తీసుకునేటప్పుడు మనకు కావాల్సినటువంటి టీం స్ట్రాంగ్గా ఉంటే కనుక డెఫినెట్లీ మనం అనుకున్నటువంటి ఆర్థిక లక్ష్యాలు కావచ్చు, ఫ్యామిలీ గ్రోత్ అనేటువంటిది ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొక మేజర్ పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఆస్తిలా కనబడేటువంటిది ఆస్తి కింద కాకపోవచ్చు, లైబిలిటీ అవ్వచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ దశరథుడికి కైకేయి ఎసెట్ అని చెప్పేసి తను ఫీల్ అవ్వడం జరిగింది. బట్ అల్టిమేట్గా లాస్ట్ మినిట్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక తనకి అది లైబిలిటీ కింద మారడం జరిగింది. సో మన రియల్ లైఫ్లో కూడా మనకు వచ్చేటప్పుడు ఏంటంటే కొన్ని బ్యాడ్ రిలేషన్షిప్స్ కావచ్చు, లేదంటే మనకి జాబ్ పోయినటువంటి మనిషి ఎవరైనా ఉంటే కనుక, సో ఎప్పుడైతే తనకి ఇన్కమ్ పోతుందో ఆ మనిషి కూడా మనకి లైబిలిటీ కింద మారేటువంటి అవకాశం ఉంటుంది. And at the same time ఈ రోజుల్లో అయితే కనుక ఎడ్యుకేషన్ కోసం ఎడ్యుకేషనల్ లోన్ అనేటువంటి తీసుకోవడం జరుగుతున్నది. ఎడ్యుకేషన్ ఉండడం మంచిదే, బట్ ఆ ఎడ్యుకేషన్ కోసం మనం లోన్ తీసుకుంటున్నాం అంటే whether it is becoming an asset or whether it is becoming a liability అనేటువంటిది మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ కొన్నిసార్లు ఏంటంటే మనకి రిక్వైర్మెంట్కి మించి కొన్నిసార్లు వస్తువులు బై చేస్తుంటాం. అంటే మన తాహతకు మించి కొన్ని వస్తువులు అనేటువంటివి తీసుకుంటూ ఉంటాం. అది మేబీ ఒక హై ఎండ్ కార్ ఏదైనా సరే. ఇవన్నీ ఏంటి అంటే మనం వాటిని ఆస్తి కింద భావిస్తున్నాం, but over a period of time అవి లైబిలిటీ కింద మారినటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రిలేషన్షిప్స్లో కావచ్చు, ఇప్పుడు కార్ తాలూకా ఈఎంఐ ఏదైతే ఉంటుందో అది భరించలేనటువంటి స్టేజ్లో కావచ్చు, లేదంటే మనం ఎడ్యుకేషనల్ లోన్ ఏదైతే తీసుకున్నామో తీసుకొని చదువుకున్న తర్వాత దానికి సరైనటువంటి ఉద్యోగం రాకపోతే ఆ ఈఎంఐ పే చేయడానికి కావచ్చు. And at the same time మన దగ్గర కొలెటరల్ ఉన్నా కూడా ఆ కొలెటరల్కి అగెయిన్స్ట్గా కాకుండా ఏదో పర్సనల్ లోనో క్రెడిట్ కార్డ్ లోనో ఏదైతే వాడుతూ ఉంటామో, సో ఇక్కడ మనం ఆస్తిని సక్రమంగా వినియోగించుకోకపోయినా అది లైబిలిటీ కింద మారేటువంటి అవకాశం ఉంటుంది. And at the same time మనం సిటీ అవుట్స్కట్స్లో ఏదో ఒక ల్యాండ్ కొంటూ ఉంటాం. ల్యాండ్ కొనేటప్పుడు ఏంటంటే కొంత పర్సనల్ లోన్ కిందో, లేదంటే రియల్ ఎస్టేట్ లోను, లేదంటే ప్రాపర్టీ లోను, లోన్ అగేన్స్ట్ ప్రాపర్టీ ఏదో తీసుకుంటూ ఉంటాం. సో అలాంటివన్నీ కూడా మనం అసెట్స్ అని భావిస్తున్నాం, బట్ రియల్ లైఫ్లోకి వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా లైబిలిటీ కింద మారినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకేంటి అంటే ఎంతమంది అడ్వైజర్స్ ఉన్నా, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా కూడా మనకి వశిష్ఠ మహాముని టైప్లో ఒక్క మనిషి ఉన్నా కూడా చాలు, we can grow to a great level అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాంటి వశిష్ఠ మహాముని మనకి ఎక్కడ ఉంటారు ఏంటి అనేటువంటిది మనం ఫైండ్ అవుట్ చేసుకోవాల్సినటువంటి అవసరం. They will be like your life time advisors అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే మీ కెరియర్లో పైకి ఎదగడానికి మేబీ మీ టీమ్ లీడర్ అవ్వచ్చు, మీ ప్రాజెక్ట్ మేనేజర్ అవ్వచ్చు, లేదు మీ కాలేజీలో మీకు కెరియర్ గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, లేదంటే మీ గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, లేదా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో కాకపోయినా సరే రిలేటివ్స్లో కొంతమంది ఉంటారు ఆ టైప్ ఆఫ్ మారల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే కనుక డెఫినెట్గా మన తాలూకా మన గురించి మనకి తెలిస్తే కనుక definitely they will be able to give it. And కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు ఈ యంగర్ జనరేషన్కి వచ్చేటప్పటికి ఏంటంటే పిల్లల్ని గారాబం అనేటువంటిది చేస్తుంటారు. బట్ ఇప్పుడు మనం దశరథుడు గురించి చూసుకునేటప్పుడు అంటే ఓకే, నేను చిన్నపిల్లల్ని అడవులకి నేను పంపించాలా అనే, వాళ్ళు ఇప్పుడే కష్టపట్టాలా అనేటువంటి అంటే భయం అనేటువంటిది ఒక రకంగా చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి అని చెప్పుకునేటప్పుడు వశిష్ఠ మహాముని కరెక్ట్ అయినటువంటి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని నువ్వు భయపడుతున్నావు అలా కాదు, మీ పిల్లలకి మంచి నేర్పించాలి, లేదంటే వాళ్ళకి సొసైటీ ఏంటి అనేటువంటి చూపించాలి అనేటప్పుడు they have taken that sort of strong step. అంటే మన ఫ్యామిలీలో ఉండేటువంటి ఒక అడ్వైజర్ కూడా ఎలా ఉండాలి అనేటప్పుడు ఏంటంటే మన పిల్లల తాలూకా భవిష్యత్తు కావచ్చు, మన ఫ్యామిలీ తాలూకా భవిష్యత్తు గురించి కూడా ఆలోచించి చెప్పగలిగితే they will be a very great advisors అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ మళ్ళీ ఇంకొకసారి మనం రివైండ్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ పాయింట్స్ అన్ని కూడా నేను చెప్తుంది కేవలం డబ్బు గురించి మాత్రమే చెప్పట్లేదు, కాంప్రిహెన్సివ్ గా మొత్తం ఫ్యామిలీకి కావాల్సినటువంటి మంచి ఏదైతే ఉంటుందో మంచి ఎలా చేసుకోవాలి అనేటువంటి దాని గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
అవును. Okay sir. Ayodhya Kanda ఇది రెండవ కాండ. ఇందులో రాముడు పెళ్ళై సుఖంగా ఉన్నప్పటి నుంచి తను వనవాసానికి ఎలా వెళ్ళవలసి వచ్చింది అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ యొక్క పార్ట్లో ఉంటుంది. సో దీని నుంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చు, ఎటువంటి ఆర్థిక సూత్రాలు నేర్చుకోవచ్చు మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఈ సెకండ్ దాని నుంచి మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే లైఫ్ ప్రతిదీ సాఫీగా జరుగుతున్నప్పుడు మనం ఎక్కడో దగ్గర ఏదో ఒక పాయింట్ మిస్ అవుతున్నాం అని చెప్పేసి అని అర్థం అవుతుంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనకి దసరాకి కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ రాముడికి పట్టాభిషేకం అనేటువంటి కంప్లీట్ గా డిసైడ్ అయిపోయింది.
అవును.
అయోధ్యలో సెలబ్రేషన్స్ అనేటువంటి కూడా మొదలు పెట్టుకున్నారు. ఆ టైంలో ఓకే ఏదో ఒక చిన్న విషయం దగ్గర నుంచి ఏంటంటే మొత్తం డ్యామేజ్ అంతా కూడా స్టార్ట్ అవడం అయిందని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం. అయితే ఇక్కడ మనం రియల్ లైఫ్ లో వచ్చేటప్పటికి ఏంటంటే ఏదైనా మొత్తం అంతా సాఫీగా జరుగుతున్నది అంటే కనుక ఆ టైంలో మనం కొంచెం కాషియస్ గా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాషియస్నెస్ ఎందుకు అంటే కనుక కీడించి మేలించాలి అని చెప్పేసి అని మనం చెప్తూ ఉంటాం. సో అక్కడ ఏంటంటే ఎటువంటి సర్ప్రైజ్ వచ్చినా కూడా మనం రెడీగా ఉండాలి అని చెప్పేసి అని. రిస్క్ ఎక్కడి నుంచైనా రావచ్చు.
అవును.
సో మనకి ఏంటంటే మంచి ఉద్యోగం ఉంది కదా, మనకి ఏదో మంచి పిల్లలు ఉన్నారు కదా, మనకి మంచి ఆదాయం వస్తున్నది కదా, మొత్తం అంతా బాగుంది కదా అనుకునే టైంలోనే ఎక్కడో దగ్గర నుంచి ఏదో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఆ రిస్క్ అనేటువంటిది, అన్సర్టనిటీ అనేటువంటిది మనం ఎప్పటికప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ దీని నుంచి మనం లైఫ్ గురించి కావచ్చు, లేదంటే పర్సనల్ ఫైనాన్సెస్ గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇటువంటి అన్సర్టనిటీ కావచ్చు, రిస్క్ ఏదైతే ఉంటుందో లైఫ్లో కానీ, రిలేషన్షిప్స్లో కానీ, పాలిటిక్స్లో కానీ, ఎకానమీలో కానీ, బిజినెస్లో కానీ, మూవీస్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, ఇవన్నీ కూడా అన్ప్రెడిక్టబుల్. యాక్చువల్లీ ఈ అన్ప్రెడిక్టబుల్ ఈవెంట్స్లో ఉండేటప్పుడు మనకి ఏ రకంగా అయినా సరే మారొచ్చు.
అవును.
ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మనకి ఇప్పుడు గాజాలో జరుగుతున్నటువంటిది ఏంటి అంటే వాళ్ళు కూడా ఊహించుండరు. లేదు మనం జపాన్ లో సడన్ గా ఎర్త్క్వేక్ అనేటువంటిది రావడం కావచ్చు, లేదంటే మనకి సునామీ అనేటువంటి ఎగ్జాంపుల్ ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పుడు ఏంటంటే తమిళనాడు కోస్టల్ బెల్ట్ లో ఉన్న వాళ్ళ తాలూకా జీవితం అంతా కూడా అతలాకుతలం అవడం జరిగింది. సో అటువంటి kind of second thought process లేదంటే ఆ రిస్క్ ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మూడోది వచ్చేటప్పటికి మనం చెప్పుకోవాల్సి అంటే ప్రామిసెస్ ఏదైనా సరే చేసేటప్పుడు, ఎందుకంటే ఇప్పుడు దశరథుడు ఇచ్చినటువంటి ప్రామిస్ నుంచే కదా ఇప్పుడు ఈ డ్యామేజ్ అంతా జరిగింది.
అవును.
సో మనం ప్రామిస్ ఇచ్చేటప్పుడు మనం నిలబెట్టుకుంటామా నిలబెట్టుకోమా అనేటువంటిది, అంటే ఇప్పుడు కలియుగంలో ఉన్నా కాబట్టి నేను చెప్పలేదులే అని చెప్పేసి అని ఒక మాట అనేయచ్చు, లేదంటే సరే చెప్పాను ఇప్పుడు ఏమిటి అయితే ఏంటి నేను చేయను అనేటువంటి వితండవాదం అయినా చేయొచ్చు, లేదా నచ్చితే నువ్వు నీ నచ్చిన పని నువ్వు చేసుకో అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు.
అవును.
బట్ అలా కాకుండా న్యాయం, ధర్మం, చట్టం అని చెప్పేసి అని మూడు ఉన్నాయి కాబట్టి మనం దానికి లోబడి ఉన్నామా కట్టుబడి ఉన్నామా అనేటువంటి చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే దీన్ని ఫ్యామిలీ ఫైనాన్సెస్ కింద మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు కొన్నిసార్లు లోన్ కింద షూరిటీ కింద ఉండడమో, లేదంటే ఫ్యామిలీలోనో ఫ్రెండ్స్కో అప్పులు ఇవ్వడం అనేటువంటి చేయడం, సర్లే నీకేంటి నీ తరపున నేను ఉన్నానులే చూసుకుంటాను అని చెప్పేసి అని ధైర్యం ఎప్పుడైతే ఇస్తుంటామో అలా ఇచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే మంచి జరుగుతున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది, బట్ ఓకే కాంట్ బట్ సిచ్యువేషన్లో అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే మనం షూరిటీ ఎవరికైతే ఇస్తున్నామో, మనం హామీ ఎవరికైతే ఇస్తున్నామో మనిషి మంచివాడు అయ్యి ఉండొచ్చు, బట్ పరిస్థితులు మంచి కాకపోతే సో ఆ టైంలో తను కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి చాలా మంది డాడీ సినిమా చూసే ఉంటారు, చిరంజీవి స్టోరీ ఎట్లా అయింది అనేటువంటిది. అంటే అందరూ అలా ఉండాలని లేదు కాబట్టి సో కొన్నిసార్లు ఏంటంటే పరిస్థితులు వాళ్ళ చేతుల్లో లేనప్పుడు కూడా మనుషులు మారుతూ ఉంటారు. అలాంటి మనుషులు మారినటువంటి పరిస్థితుల్లో కూడా మనకు మనం సేఫ్ గార్డ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఫ్యామిలీ పరంగా కావచ్చు, మన సెల్ఫ్ ఇండివిజువాలిటీ ప్రకారంగా కావచ్చు. అండ్ ఇదే స్టోరీ నుంచి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, ఇదే పర్వం నుంచి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఒక మంచి సపోర్టివ్ వైఫ్ అనేటువంటిది ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనేటువంటిది మనకు తెలిసింది. మేబీ ఫ్రమ్ రాముడికి సీత కింద కావచ్చు, లేదంటే లక్ష్మణస్ వైఫ్ కింద కావచ్చు. ఏంటంటే ఒక మంచి సపోర్టివ్ వైఫ్ ఎలా ఉంటారు అని చెప్పేసి. సో ఈ రోజుల్లో చాలా మంది మీమ్స్, ట్రోల్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. వైఫ్ అంటే కనుక ఏదో సపోర్టివ్ కాదు, మనకి మంచిగా చేయదు, మనకి ఎగెన్స్ట్ గా ఉంటారు అనేటువంటి పద్ధతుల్లో చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. బట్ ఏంటంటే మనం ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు కానీ, పని ముందుకు వెళ్తున్నప్పుడు కానీ, పనిలో లోటుపాట్లు ఏమైనా వచ్చినప్పుడు ఏంటంటే మన జీవిత భాగస్వామితో డిస్కస్ చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి సపోర్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ డిస్కషన్ అనేటువంటిది చాలా మంది చేయరు. సో ఇన్ఫాక్ట్ మనం ఏంటంటే రాముడు అండ్ సీత వాళ్ళిద్దరూ డిస్కషన్ లో ఓకే నేను అడవికి వెళ్తున్నాను, లేదంటే ఇది నా పరిస్థితి ఇప్పుడు అనేటువంటి ఓపెన్ డిస్కషన్ అనేటువంటి వాళ్ళ మధ్యన జరగడంతో ఆ కాన్వర్జేషన్ అనేటువంటిది, ఆ హ్యాపీనెస్ అనేటువంటిది అనుకోండి, ఆ బాండింగ్ అనేటువంటిది చాలా గ్రో అయిందనేది మనకు తెలుస్తున్నది ఇక్కడ. అండ్ ఇంకొకసారి కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఇద్దరిలో ఎవరు మనసు మార్చుకున్నా లేదంటే ఎవరు స్టాండ్స్ మార్చుకున్నా కూడా ఒకరికి ఇంకొకరు ఇంటిమేషన్ అనేటువంటిది, ఆ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పాస్ ఆన్ అయితే ఫ్యామిలీలో బాండింగ్ అనేటువంటిది ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన చాలా స్ట్రాంగ్ గా బిల్డ్ అవుతుంది అనేటువంటిది మనం రాముడికి సీతకి మధ్యన ఉన్నటువంటిది కావచ్చు, అండ్ లక్ష్మణునితో ఉన్నటువంటి వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి బాండింగ్ కూడా మనకి బాగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మన బ్రదర్స్ మీద కానీ లేదంటే మన సిబ్లింగ్స్ మీద కొన్నిసార్లు డౌట్ అనేటువంటిది రావడం జరుగుతుంటది. కొన్నిసార్లు వాళ్ళని సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు భరతుడి ఎగ్జాంపుల్ తీసుకుందాం. భరతుడికి ఆ థాట్ ప్రాసెస్ లేకపోయినా సరే అక్కడ వాళ్ళ మదర్ తాలూకా ఇంపాక్ట్ అనేటువంటిది మొత్తం ఎఫెక్ట్ అనేటువంటిది క్లియర్ కట్ గా కనబడింది. కొన్నిసార్లు మన రిలేషన్షిప్ లో మనకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ మైండ్ సెట్ అంటే వాళ్ళకి ఎవరైతే ఫీడ్ ఇస్తున్నారో ఆ ఫీడ్ వచ్చేటువంటి దగ్గర నుంచి ఎక్కడైనా డౌట్ ఉంటే కనుక దానివల్ల ఫ్యామిలీ రిలేషన్షిప్ దెబ్బతినడం కావచ్చు, ఫ్యామిలీ ఫైనాన్సెస్ దెబ్బతినడం కావచ్చు. ఎందుకంటే ఒక మనిషి ఆస్తి కోల్పోవాలి అంటే కనుక ఆర్థికంగా నష్టపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక విడాకులు తీసుకున్నా, లేదంటే బిజినెస్ రిలేషన్ అనేటువంటిది బ్రేక్ అయినా, లేదు ఒక వ్యాపారం జరుగుతున్నప్పుడు ఏంటంటే ఆ వ్యాపారంలో లాభ నష్టాలు సరిగ్గా అండర్స్టాండ్ చేసుకోకపోయినా, లేదా అట్ the same time ప్రాపర్గా ఓపెన్నెస్ అనేటువంటిది లేకపోయినా కూడా మనం వాళ్ళని సస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఆ సస్పెక్షన్కి అంటే ఆ నిజంగా ఆ మనిషి అలాగా ఆలోచిస్తున్నాడా లేదా అనేటువంటిది. ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నదంటే లక్ష్మణుడికి భరతుడికి మధ్యన జరిగినటువంటి ఆ కోపం కావచ్చు, ఆ యాంగ్రీనెస్ అనేటువంటిది ఏదైతే ఉందో, కొన్నిసార్లు మన ఫ్యామిలీలో మన బ్రదర్స్ అంటే సిబ్లింగ్స్ మధ్యన కావచ్చు, పార్ట్నర్స్ బిజినెస్ ఉండేటువంటి పార్ట్నర్స్ మధ్య కూడా ఆ type of mishaps or misbeliefs అనేటువంటి వస్తూ ఉంటాయి. But we need to understand beyond that. ఇది ఎందుకు వస్తున్నది అనేటువంటిది అండర్స్టాండ్ చేసుకొని ప్రాబ్లమ్ రిజాల్వ్ చేసుకుంటే అందరూ బాగానే ఉంటారు, అందరూ గ్రో అవుతారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
Okay sir. Aranya Kanda ఇది మూడవ కాండ. ఇందులో సీతారామ లక్ష్మణుడు అరణ్యవాసం చేస్తున్నప్పటి నుంచి సీతాదేవి ఎలా అపహరించబడింది అన్న వరకు ఉంటుంది. సో దీని నుంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చు, ఎటువంటి ఆర్థిక సూత్రాలు నేర్చుకోవచ్చు మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఈ థర్డ్ దానికి అరణ్యకాండ గురించి మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, ఫస్ట్ మనం బాలకాండలో చూసుకునేటప్పుడు ఏంటంటే రాముణ్ణి అడవుల్లోకి తీసుకెళ్ళడం అంటే ఇనిషియల్ డేస్లో ఏవైతే వశిష్ఠ మహాముని చేసినటువంటివి ఏవైతే ఉందో అది ఇప్పుడు కొంతవరకు ఉపయోగపడిందా అనేటువంటి ఫీల్ మనకి కనబడుతూ ఉంటుంది. అంటే ఎందుకంటే అదే ఫస్ట్ టైం రాముడు బయటికి రావాల్సి వచ్చి ఉంటే కనుక నిజంగా కష్టపడి ఉండేవాడు. అలా కాకుండా ఓకే ముందే తీసుకెళ్ళడం, తర్వాత ఏంటంటే రాక్షసులతో పోరాడడం లాంటిది కావచ్చు, లేదంటే వివాహం జరిగే టైంలో మొత్తం ఆ టైం ఫ్రేమ్ అంతా కూడా ఆ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది బాగా ఉపయోగపడింది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి యంగర్ జనరేషన్కి వచ్చేటప్పటికి ఇప్పుడున్నటువంటి జనరేషన్ థాట్ ప్రాసెస్ ఏంటి అంటే either your kids can be assets or kids can be a liability అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. సో మనం పిల్లలకి నేర్పించాల్సినవన్నీ కూడా పర్ఫెక్ట్గా నేర్పించగలిగితే డెఫినెట్లీ వాళ్ళు మనకి అసెట్ కింద మిగులుతారు, వాళ్ళ మన మీద డిపెండెన్సీ అనేటువంటి తక్కువ ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు అని చెప్పేసి అని వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ వ్యాపారాలను వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏంటంటే ఒక పుత్రోత్సాహం లేదంటే పుత్రికోత్సాహం అని చెప్పేసి అని చెప్పుకునేటప్పుడు వాళ్ళు సుఖం మరిగేలా పెంచితే గనక డెఫినెట్లీ రాబోయేటువంటి రోజుల్లో మనం నేర్పకపోయినా జీవితం అనేటువంటిది పాఠాలు నేర్పిస్తుంటుంది. సో ఆ టైప్ ఆఫ్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే your kids are your assets or your kids are your liabilities అనేటువంటిది మనం వాళ్ళకి నేర్పించేటువంటి కట్టుబాట్ల కింద కావచ్చు, లేదంటే పెంపకం ఏదైతే ఉంటుందో సరైనటువంటి పద్ధతిలో మనం చెప్పుకోగలిగితే కనుక obviously they'll become an assets to us. ఎందుకంటే రాముడు కావచ్చు, లక్ష్మణుడు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా దశరథుడికి ఆయన మంచి అసెట్స్ కింద ఫీల్ అయినటువంటి సందర్భాలు చాలా చూసాం మనం. ఎందుకంటే ఆ ఫస్ట్ బాలకాండలో చూసుకునేటప్పుడు ఏంటంటే తిరిగి వచ్చినప్పుడు ఆ వశిష్ఠ మహాముని మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో ఆనందం గురించి అవన్నీ మనం విన్నది ఏదైతే ఉందో, సో అదే లెవెల్లో మనం కిడ్స్ ఎవరైతే ఉన్నారో, మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎక్కడైనా వాళ్ళు ఏమైనా క్విజ్ కాంపిటీషన్స్లో గెలవడం కానీ, లేదంటే స్టడీస్లో ఫస్ట్ ర్యాంక్ రావడం కావచ్చు, లేదా వాళ్ళు ఏదైనా కొత్తగా సాధించుకొని వస్తే కనుక that will give us a more confidence అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం. రెండోది వచ్చేటప్పటికి ఇందులో అరణ్యకాండలో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మారీచుడు తాలూకా విషయం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు everything that shines is not gold అని చెప్పేసి అని. ఇప్పుడు దీన్ని మనం ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్కి అన్వయించుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే బాగా too good to believe అనేటువంటి పద్ధతుల్లో ఉంటే కనుక దాన్ని సస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే కనుక ఈ రోజుల్లో గ్యారంటీడ్ రిటర్న్స్ అని చెప్పేసి అని ఒక 2% రిటర్న్ ఇస్తాము, 5% రిటర్న్ ఇస్తాము, క్యాపిటల్ డబుల్ చేస్తాము, ఖచ్చితంగా ఇస్తాము అనేటువంటి పద్ధతుల్లో ప్రామిసెస్ ఏవైతే ఉంటాయో సో అలాంటివి అన్నీ కూడా ఇక్కడ మనకి రియల్ లైఫ్లో కనబడుతూ ఉంటాయి. సో ఈ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్ నుంచి మనకు ఏదైతే ప్యూర్ గోల్డ్ కింద కనబడుతుందో దాన్ని ఒకసారి మనం సస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ ఇంకో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే అక్కడ ఎప్పుడైతే ఆ జింక అనేటువంటిది కరెక్ట్గా కనబడిందో ఆ టైంకే సీతాదేవి కూడా ఇది మన దగ్గర ఉంటే బాగుండు అని ఎప్పుడైతే అనిపించిందో, మనం ఏంటంటే రియల్ లైఫ్లో కొన్ని వస్తువులు ఏవైతే చూస్తూ ఉంటామో, హో ఇది కూడా నేను తీసుకుంటే బాగుంటుందేమో, ఇది నా దగ్గర ఉంటే బాగుంటుందేమో అని చెప్పేసి అని ఇప్పుడు ఈ ఉన్నటువంటి మార్కెటింగ్ జిమ్మిక్స్ కావచ్చు, ఆన్లైన్ డిస్కౌంట్స్ ఏవైతే ఉన్నాయో, లేదంటే ఫెస్టివల్ సేల్స్ అని చెప్పేసి అని ఫ్లిప్కార్ట్ వాడు, అమెజాన్ వాడు ఇచ్చేవి ఏవైతే ఉంటాయో ఆ టెంప్టేషన్ అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతూ ఉంటుంది. అంటే అంత సీతాదేవికి ఆ టెంప్టేషన్ కనబడినప్పుడు మనం మాత్రం మనం ఎంత అని చెప్పేసి అని అనుకునేటప్పుడు it's fine. But ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే దాని తాలూకా ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది అనేటువంటిది మనం చూడాలి. నెక్స్ట్ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది అంటే ఇంకొక రకంగా మనం ఇంకోటి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే సీతాదేవి లక్ష్మణ రేఖను దాటడం వల్ల జరిగినటువంటి ప్రమాదం మనకు తెలిసింది. సో ఆ లక్ష్మణ రేఖ అనేటువంటిది మనం బడ్జెట్లో ఎప్పుడైనా సరే ప్రిపేర్ చేసుకోగలిగితే కనుక, ప్రాపర్ బడ్జెటింగ్ ఉంటూ దానికి స్టిక్ అయ్యి ఉంటే కనుక డెఫినెట్లీ మనకి లైఫ్లో జరగాల్సినటువంటి అనర్థాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు తగ్గుతాయని మనం చెప్పుకోవచ్చు. సో చాలా మంది ఏంటి అంటే నాకు వస్తున్నది ఎంత, ఖర్చు పెడుతుంది ఎంత అనేటువంటి లెక్కలు సరిగ్గా ఉండవు. దానికి ఒకవేళ వేసుకున్నా కూడా న్యూ ఇయర్ గోల్స్ అని, న్యూ ఇయర్ రెజల్యూషన్ అని చెప్పేసి అని, నాకు వస్తున్న దాంట్లో నేను ఇంత సేవ్ చేయాలి, నాకు వస్తున్న దాంట్లో ఇంతే ఖర్చు పెట్టాలి అని చెప్పేసి అని చాలా వరకు రాసుకుంటారు. అంటే గీతలు వాళ్ళ వాళ్ళ గీతలు వాళ్ళే గీసుకుంటారు. బట్ స్టిల్ ఆ గీత దాటడం వల్ల జరిగినటువంటి అనర్థాలు ఏంటి అంటే ఇప్పుడు కాకపోయినా రాబోయే రోజుల్లో క్లియర్ కట్ గా కనబడుతుంటాయి. సో ఇది పర్సనల్ ఫైనాన్స్ లో మనం చెప్పుకుంటున్నాం. అండ్ ఇంకొకటి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే ఇందాక మనం మాట్లాడినట్టుగా లైఫ్ లో ప్రతిదీ స్మూత్ గా వెళ్ళదు. So we have to think about the alternatives also.
వాళ్ళిద్దరూ కూడా రాముడు సీత గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు లగ్జూరియస్ లైఫ్ అనేటువంటిది లీడ్ చేయడం జరిగింది. బట్ సడన్ గా రోజులు ఎప్పుడైతే మారాయో, రోజులు మనకు అనుగుణంగా లేవో, అప్పుడేమైంది అంటే కనుక వనవాసం చేయాల్సి వచ్చింది. సో కటిక నేల మీద పడుకోవాల్సి వచ్చింది, ఉన్నవి ఏవైతే ఉందో వాటి నుంచి తినాల్సి వచ్చింది. సో ఈ లైఫ్లో ఈ అన్ఎక్స్పెక్టెడ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి అని చెప్పేసి. వెదర్ it is okay, మనం అనుకున్నటువంటి మనిషి మన దగ్గర లేకపోతే ఏం జరుగుతుంది, లేదంటే మనం సంపాదించలేనటువంటి స్టేజ్ ఉంటే కనుక ఏం జరుగుతుంది, లేదు రేపు పొద్దున్న మనకు ఉన్నదంతా కూడా పోతే మనకి ఏంటి అనేటువంటి బ్యాకప్ ప్లాన్ కానీ రిజర్వ్ ప్లాన్ అనేటువంటిది ఏమైనా ఉంటే కనుక డెఫినెట్లీ మనకి లైఫ్లో ఎలాంటి కష్టం వచ్చినా కూడా పెద్దగా బాధపడక్కర్ లేకుండా we can take it forward అనేది మనం చెప్పుకోవచ్చు.
Okay sir. Kishkindha Kanda, ఇది నాలుగవ కాండ. ఇందులో సీతాదేవి ఎక్కడైతే అపహరించబడిందో అక్కడి నుంచి రాముడు సుగ్రీవుని ఎలా కలిశారు అండ్ హనుమంతుడిని ఎలా కలిశారు, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండ్ ఎలా డెవలప్ అయింది, ఇదంతా కూడా మనము ఈ యొక్క కిష్కింధ కాండలో చూడవచ్చు. సో ఇందులోంచి మనం ఎటువంటి ఫైనాన్షియల్ లెసన్స్ నేర్చుకోవచ్చు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఇందులో మనం చూడాల్సిన కిష్కింధకాండలో చూసుకునేటప్పుడు ఏంటి అంటే హనుమాన్ కావచ్చు, లేదంటే సుగ్రీవ సేన ఏదైతే ఉందో ఆ మంచి టీం అనేటువంటిది ఇక్కడ మనకు క్లియర్ కట్ గా ఉపయోగపడుతుంది. మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నట్టుగా ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే ఏదో నేను డబ్బు రిలేటెడ్ మాత్రమే అనుకుంటే కనుక చాలా తప్పు. ఎందుకంటే అందులోకి మనం చూడాల్సింది ఏంటంటే మన నెట్వర్క్ ఏదైతే ఉందో, మెరిట్ అని మనం మాట్లాడుకున్నాం, మెరిట్ లో ఆర్ చూసుకుంటే రిలేషన్షిప్స్ అనేటువంటి బాగా ఉంది. ఆ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో మన ప్రొఫెషన్ లో కావచ్చు, ప్యాషన్ లో కావచ్చు, బిజినెస్ లో కావచ్చు, కెరియర్ లో కావచ్చు, సరైనటువంటి నెట్వర్క్ ఉంటే కనుక సుగ్రీవుడు ఎంత బాగా సపోర్ట్ చేయగలిగాడో, హనుమంతులు వారు మనకి ఎంత బాగా సపోర్ట్ చేయగలిగారో అనేటువంటిది, అలాంటివి మనకి రిలేషన్షిప్స్ లో, ఈ నెట్వర్కింగ్ లో కావచ్చు, బిజినెస్ లో కావచ్చు, ప్రొఫెషన్ లో కావచ్చు, ప్యాషన్ లో కావచ్చు, కెరియర్ లో కావచ్చు, ఎక్కడో దగ్గర మనకి ఆ సపోర్ట్ అనేటువంటి ఏదో టైంకి బాగా దొరుకుతూ ఉంటుంది. And at the same time మన కెరియర్ గ్రోత్ కావాల్సినటువంటివన్నీ కూడా మనకి ఈ రిలేషన్షిప్ నుంచే చూసుకోవచ్చు. సో ఇనిషియల్ స్టేజెస్ లోకి వచ్చేటప్పటికి మనకి మన ఫ్యాకల్టీ మెంబర్స్ తో, అంటే ఇప్పుడు కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్ తో బాగా ఉంటే కనుక, వాళ్ళ రిలేషన్షిప్ బాగుంటే కనుక ఈ ఏమంటారు మన క్యాంపస్ రిక్రూట్మెంట్స్ లో వాళ్ళకి ప్లస్ మార్క్స్ పడేటువంటి అవకాశం ఉంటుంది. And at the same time మనం జాబ్ ఎప్పుడైనా సరే చేసేటప్పుడు ఎక్కడైనా రెఫరెన్స్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఒక ఆర్గనైజేషన్ లో బయటకు వెళ్తున్నప్పుడు మంచి రిలేషన్షిప్ తో వెళ్తే కనుక అది రిఫరెన్స్ కింద వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదు పాత రిలేషన్షిప్స్ ఎక్కడైనా ఉన్నాయి అనుకునేటప్పుడు వాళ్ళకి ఏదైనా సరే నెసెసిటీ ఉన్నా, లేదంటే ఓపెనింగ్ ఏదైనా ఉన్నా, ఓకే వీడు మనతో కంటిన్యూస్ గా ఉన్నాడు కాబట్టి ఓకే వీడు మనకు చేయగలుగుతాడు అనేటువంటి థాట్ ప్రాసెస్ వాళ్ళకి ఇమీడియట్ గా కనెక్ట్ అయితే కనుక ఈ నెట్వర్కింగ్ అనేటువంటిది మనకు బాగా ఉపయోగపడుతుంటుంది. అండ్ అందులోకి మనం బిజినెస్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు రిలేషన్షిప్స్ మీన్స్ మనీ.
సో మనకి రిలేషన్షిప్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటే మనకు మనీ అనేటువంటిది అంత ఆటోమేటిక్ గా వస్తుంది అని చెప్పేసి. And at the same time మనం ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో చూసుకుంటే బిఎన్ఐ నెట్వర్క్లని, జేసీఐలని ఇలాంటి బిజినెస్ ఆర్గనైజేషన్స్ చాలా వరకు వచ్చేసాయి. సో అక్కడ కూడా చేసేది ఏంటి? నెట్వర్క్. బిజినెస్ తక్కువ, నెట్వర్క్ ఎక్కువ.
అవును.
నెట్వర్క్ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్ గా బిజినెస్ ఆటోమేటిక్ గా వస్తుంది, మనీ ఆటోమేటిక్ గా వస్తుంది అన్నది మనకు అర్థమవుతుంది. రెండోది, మనకి రాముడు వర్సెస్ హనుమంతుడి కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆ క్లోజ్ రిలేషన్షిప్, ఆ క్లోజ్ ఫ్రెండ్షిప్ అనేటువంటిది చాలా చాలా క్లియర్ గా మనకు తెలుస్తుంటది. మన ఫ్యామిలీ లైఫ్ లో కావచ్చు, లేదంటే మన పర్సనల్ లైఫ్ లో కావచ్చు, ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నా క్లోజ్ ఫ్రెండ్ ఒకరో ఇద్దరే ఉంటారు.
అవును.
సో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయ్యి ఉంటారు అంటే కనుక మనం ఏం చేద్దాం అనుకున్నా కూడా ఓకే దాంట్లో మంచి చెడు చెప్పి yes you can do it అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు ఉంటారు. అందులో కొంతమంది కొలీగ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మెంటర్స్ అవ్వచ్చు, కోచెస్ అవ్వచ్చు, అడ్వైజర్స్ అవ్వచ్చు. సో ఆ టైప్ ఆఫ్ స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనేది, ఆ మెంటర్షిప్ అనేటువంటిది, ఆ క్లోజ్ ఫ్రెండ్షిప్ అనేటువంటిది ఒక్కరిద్దరితో ఉంటే చాలు. So they will take us to the next level అని చెప్పేసి అని. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మూడోది, మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ టీంలోంచి ఒక 10 మంది, ఒక 5గురు స్ట్రాంగ్ నెట్వర్క్ ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఉంటే కనుక, ఇప్పుడు సుగ్రీవుడి గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినా, జటాయు గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినా, లేదు అట్ the same time హనుమంతుల వారి గురించి చెప్పుకోవాల్సి వచ్చినా, రాబోయే డేస్ లో విభీషణుడు కూడా he became as a support to the రాముడి కింద మనం చెప్పుకోవచ్చు మనం.
అవును.
సో ఈ ఫ్రెండ్షిప్ అనేటువంటిది, ఆ సర్కిల్ అనేటువంటిది ఎప్పటికప్పుడు గ్రో అవుతూ ఉండాలి. గ్రో అవుతున్నప్పుడు ఏంటి అంటే definitely it will be helping us to grow us in our business పరంగా కావచ్చు, ప్రొఫెషన్ పరంగా కావచ్చు. నెక్స్ట్ కొన్నిసార్లు ఏంటి అంటే ఇప్పుడు హనుమంతుడు ఎగ్జాంపుల్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే he was suspecting నేను వెళ్ళగలనా లేదా, లంకకి నేను వెళ్ళగలనా లేదా అనేటువంటి.
అవును.
కొన్నిసార్లు ఏంటంటే మనలో ఆ డౌట్ అనేటువంటిది రావచ్చు. మేబీ నాకు కొత్త బాధ్యతలు ఇస్తే నేను చేయగలనా లేనా, లేదా ఇప్పుడు నాకు ఒక ఉన్న జాబ్లోనే కొత్త రెస్పాన్సిబిలిటీ ఇస్తే నేను చేయగలనా లేనా, లేదా ఒక పెద్ద బిజినెస్ లో హ్యాండిల్ చేయాల్సి వచ్చినప్పుడు ఇంకో బిజినెస్ ఏదైనా వస్తే నేను హ్యాండిల్ చేయగలనా లేనా అనేటువంటి డౌట్ మనలో ఉండేటప్పుడు మన గురించి ఎవరైతే బాగా తెలిసిన వాళ్ళు ఉంటారో they will encourage us and they will make it for us అని చెప్పేసి. అండ్ రెండోది ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి రిలేషన్షిప్ ఎలా ఉండాలి అంటే మనం ఏదడిగినా చేయగలిగేటువంటి లెవెల్లో ఉండాలి. వెదర్ it is team కావచ్చు, ఫ్రెండ్స్ అనేటువంటిది కావచ్చు. హనుమంతుడు వారు లంకకు వెళ్ళినప్పుడు ఏంటి అంటే do or die అనేటువంటి సిచ్యువేషన్ లో ఉండేటప్పుడు లంకని తగలబెట్టి రావడం జరిగింది అక్కడ. అంటే నేను ఉన్నాను అనేటువంటి సాధించుకొని రావడమే కాకుండా మేక్ ఆర్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చేటప్పుడు వాళ్ళ తాలూకా ఫుల్ ఎఫర్ట్ అనేటువంటిది పెట్టి సాధించుకొచ్చినటువంటి సందర్భాలు మన ఫ్రెండ్స్ లో చాలా మందికి ఉంటాయి. అలాంటి వాళ్ళు మనకి రియల్ లైఫ్ లో ఎంత దూరం అయినా కూడా we need to maintain our own kind of thing అని చెప్పేసి. అండ్ ఇంకొక మేజర్ పాయింట్ ఇక్కడ మనం ఈ పర్వం నుంచి మనం చూసుకునేటప్పుడు నేర్చుకోవాల్సింది వచ్చిందంటే బిజినెస్ అంటేనే give and take, or relationship అంటేనే గివ్ అండ్ టేక్.
ఇప్పుడు సుగ్రీవుడి కోసం రాముడు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ ఇనిషియల్ పాయింట్ ఇక్కడ ఏంటంటే వాలిని చంపగలిగితే నాకంటూ కొంత తలనొప్పి తగ్గుతుంది అని చెప్పేసి అని ముందు సుగ్రీవుడికి సపోర్ట్ చేయడానికి రాముడు రావడం జరిగింది.
అవును.
అలా కాకుండా ముందు నా సీతను తీసుకొని వచ్చేద్దాము, ఆ తర్వాత మీ వాలి సంగతి చూద్దాము అంటే కనుక ఆబ్వియస్లీ అక్కడ సిచ్యువేషన్ ఇంకోలా ఉండి ఉండేదేమో. బట్ ఇక్కడ ఏంటి, బిజినెస్ అన్నా కానీ రిలేషన్షిప్ అన్నా కానీ అంటే ఫస్ట్ గివ్ అండ్ టేక్ అనేటువంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు మన ఫ్రెండ్స్ లో వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ని మనం డిస్కస్ చేసుకొని వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, బిజినెస్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం కంటిన్యూస్ గా రిజాల్వ్ చేయగలిగితే కనుక డెఫినెట్లీ వాళ్ళ దగ్గర నుంచి సబ్సిక్వెంట్ సపోర్ట్ అనేటువంటిది ఆబ్వియస్లీ మిగులుతుంది. ఎందుకంటే మనం అందరం మనుషులం కాబట్టి మనకంటూ కొంత మానవత్వం మిగిలి ఉంది కాబట్టి సహాయం చేసిన వాటికి తిరిగి ఏదో టైంలో మనం సహాయం అయితే చేస్తూ ఉంటాం.
అవును సార్.
సో మేజర్గా ఈ పర్వం నుంచి మనం ఏదైతే ఉందో ఆబ్వియస్లీ మనం నేర్చుకోవాల్సినటువంటి కీ పాయింట్స్ కింద ఇవన్నీ చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay sir. Sundarakanda.